నమస్తే, welcome to Porata Galam T V. నేటి వార్తా విశేషాలు.
జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. నిర్వహించాలి తెలంగాణ విలీనాన్ని అధికారికంగా, తెలంగాణ పోరాటాన్ని అధికారికంగా, తెలంగాణ విలీనాన్ని అధికారికంగా. నిజాం రాచరిక పాలనకు వ్యతిరేకంగా భూమి కోసం భుక్తి కోసం జరిగినటువంటి మహత్తరమైనటువంటి వీరోచిత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల నలభై ఏడున ఆ రోజు పిలిపివ్వటం జరిగింది. ఆ రోజు పిలిపించిన దాంట్లో కమ్రేడ్ రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మోయినుద్దీన్ల పేరిట ఆంధ్ర మహాసభ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆనాడు వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా భూమి కోసం భుక్తి కోసం తెలంగాణ ప్రాంతంలో జరిగినటువంటి మహత్తర పోరాటంలో నాలుగున్నర వేల మంది కమ్యూనిస్టు యువకిషోరాలు ప్రాణత్యాగం చేస్తే ఆనాడు తెలంగాణ ప్రాంతం విలీనమైనటువంటి పరిస్థితి. నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం వస్తే హైదరాబాద్ సంస్థానానికి స్వాతంత్రం రాకుండా ఇక్కడ నిజాం ప్రభు పరిపాలనలో ప్రజలందరూ కూడా భూస్వాములకి, జాగీర్దారులు, జమీందారుల వాళ్ళకి తొత్తుగా ఉన్నటువంటి నిజాం ప్రభు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు ఆ వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, ప్రభువులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగింది. ఆ పోరాటం వల్లే ఆనాడు భారతదేశంలో తెలంగాణలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున విలీనమైంది. కానీ ఇవాళ కొంతమంది బీజేపీ వారు ముఖ్యంగా దీన్ని హిందూ ముస్లింల పోరాటంగా చిత్రీకరించే దానికోసం చరిత్రను వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఇది భూమి కోసం భుక్తి కోసం అందరూ ముస్లింలు హిందువులు కలిసి సమైక్యంగా చేసినటువంటి పోరాటం ఇది. ఆనాడు పోరాటం పిలిపించినటువంటి వాళ్ళల్లో కూడా మగ్దుం మొయినుద్దీన్ కూడా ముస్లింలు, అదేవిధంగా షేక్ బందగి, అదేవిధంగా షోయిబుల్లా ఖాన్, విష్ణు రామచంద్రారెడ్డి గూండాల చేతిలో హత్యగావించబడ్డటువంటి బందగి కానీ, లేకపోతే హైదరాబాద్ నగరంలో రాక్షసంగా క్రూరత్వంగా చంపేసినటువంటి షోయబుల్లా ఖాన్ కానీ, ఇలా అనేక మంది ఆనాడు ముస్లింలు కూడా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్నారు. కానీ ఇవాళ తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం స్వాతంత్ర పోరాటంలో కానీ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కానీ కనీసం కనీసమైనటువంటి పాత్ర కూడా లేనటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇవాళ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని కూడా వక్రీకరించే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆనాడు ఇవాళ ఏదైతే బీజేపీ చెప్తున్న దాంట్లో వాస్తవం లేదు. పటేల్ సైన్యమే వచ్చి ఆనాడు దాన్ని విముక్తి చేసిందని చెప్పి చెప్తా ఉన్నారు. వాస్తవానికి కమ్యూనిస్టుల పోరాటం వల్ల, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం వల్ల అప్పటికే నిజాం ప్రభు లొంగిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. కమ్యూనిస్టులకు ఎక్కడ దీని ద్వారా లాభం జరిగిద్దనేటువంటి ఉద్దేశంతో చివరి నిమిషంలో పటేల్ సైన్యం వచ్చి వాళ్ళు ఒక ఒప్పందంతో నిజాం ప్రభు అదేవిధంగా నెహ్రూ ప్రభుత్వం ఆనాడు ఒక ఒప్పందంతో రాజభరణాలు ఇచ్చి, అదేవిధంగా కాసిం రజ్వీని పాకిస్తాన్ పోయేదానికోసం అనుమతి ఇచ్చి ఒక ఒప్పందం ప్రకారం దాన్ని చేశారు. కానీ వాస్తవానికి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం వల్లే ఆనాడు తెలంగాణ ప్రాంతం నిజాం పరిపాలన నుంచి, భూస్వాముల నుంచి విముక్తి అయింది. ఆ పోరాటం వల్లే లక్షల ఎకరాలు, పది లక్షల ఎకరాల భూము పేద ప్రజలకు ఆనాడు ఈ పోరాటం వల్ల పంచిపెట్టబడింది. కానీ వాళ్ళ చరిత్రను వక్రీకరించి రాబోయేటువంటి తరాలకి ఈ చరిత్రను తెలవకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఇవాళ ఈ చరిత్రని భవిష్యత్ తరాలకు అందించేదానికోసం కమ్యూనిస్ట్ పార్టీ సాయుధ పోరాట వార్షికోత్సవాల్ని సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు ఏదైతే సాయుధ పోరాటం పిలిపించినటువంటి ఈ రోజు నుంచి విలీనమైనటువంటి సెప్టెంబర్ పదిహేడు వరకు వార్షికోత్సవాల ద్వారా ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొనేటువంటి అమరవీరుల స్తూపాల దగ్గర నివాళులర్పించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలని, ఈ పోరాట చరిత్రని భవిష్యత్ తరాలకు అందించేదానికోసం కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం ఆనాడు తెలంగాణ విలీనం కావటం మూలనే ఇవాళ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కూడా సాధనం సాధ్యమైంది. ఆనాడు నిజాం ప్రభువు నుంచి దాన్ని విముక్తి చేయకపోతే ఈనాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కూడా ఉండేది కాదు. ఆనాడు పోరాటంలో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించింది. అందుకని తెలంగాణ వచ్చిన తర్వాత ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఏదైతే ఈ తెలంగాణ విలీనమైన సెప్టెంబర్ పదిహేను అధికారికంగా నిర్వహిస్తామని చెప్పేసి ఆనాడు ఆ ప్రభుత్వం చెప్పింది. కానీ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత దీన్ని సమైక్యతా దినంగా నిర్వహిస్తామని చెప్తున్నారు. ఇది సమైక్యతా దినం నిర్వహించడం అంటే ఈ పోరాటాన్ని అవహేళన చేయటం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారికంగా మేము వస్తే నిర్వహిస్తామని చెప్తున్నారు. మేము అందుకనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. సెప్టెంబర్ పదిహేడు ఆనాడు భారతదేశంలో విలీనమైనటువంటి ఈ రోజుని అధికారికంగా నిర్వహించాలా, మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని ఈ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ చరిత్రని వక్రీకరించకుండా నిజమైనటువంటి చరిత్రని ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర మహాసభ నిర్వహించినటువంటి పాత్రని భవిష్యత్ తరాలకు అందించేదానికోసం చరిత్రలో పాఠ్య పుస్తకాలుగా ఈ పోరాటాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నాటి పోరాటంలో సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి రావి నారాయణ రెడ్డి, ఆనాడు జవహర్లాల్ నెహ్రూ కంటే మెజార్టీ వచ్చి ప్రజలు ఆదరించినటువంటి రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొయినుద్దీన్ల విగ్రహాలని ట్యాంక్ బండ్ మీద పెట్టి ఈ పోరాటం యొక్క విశిష్టతని భవిష్యత్ తరాలు తెలియజేసే దానికోసం ఈ ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి కోరుతూ, ఆనాడు సాయుధ పోరాట స్ఫూర్తితోటి రాబోయేటువంటి రోజుల్లో ప్రజల సమస్యల మీద, ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద మరిన్ని ప్రజా పోరాటాలకి సిపిఐని సమాయత్తం చేసేదానికోసం ఈ పోరాట వార్షికోత్సవం సందర్భంగా కార్యకర్తల్ని, ప్రజల్ని సమాయత్తం చేసేదానికోసం ఈ వార్షికోత్సవాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.